Welcome to Rajaneethi. Telugu వాళ్ళంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చావు దెబ్బ తగిలింది. ఈ ఎన్నికల్లో గెలుపు బీఆర్ఎస్కి చాలా అవసరం. ఎందుకంటే 2023 ఎన్నికల్లో సాధారణ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత, అలాగే తర్వాత వచ్చిన లోక్సభ ఎన్నికల్లో 24 మేలో తుడిచిపెట్టుకుపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ఆ క్యాడర్లో జోష్ నింపడానికి, ధీమా పెరగటానికి గెలుపు కావాలి. ఈ ఎన్నికల్లో ఓడిపోతే కాంగ్రెస్ పార్టీకి పెద్దగా పోయేదేం లేదు, కానీ బీఆర్ఎస్కి మాత్రం చాలా నష్టం జరిగే పరిస్థితి ఉన్న సమయంలో బీఆర్ఎస్ మట్టి గరిచింది. ఇవాళ అధికార కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు పెద్దగా సహకరించకపోయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఎన్నికను ప్రెస్టేజ్గా తీసుకుని ఎన్నికల ప్రచారం చేశారు. అలాగే తన మనుషుల్ని, తన ఎమ్మెల్యేలని డివిజన్లకు పంపించారు, పోల్ మేనేజ్మెంట్ చేశారు. అన్ని విషయాలు దగ్గరుండి చూసుకున్నారు ఆయన. ఎందుకంటే ఓడిపోతే కాంగ్రెస్కి పెద్ద నష్టం ఏమి ఉండదు, అధికారంలోనే ఉంటుంది. కాకపోతే రేవంత్ రెడ్డికి ఆయన ప్రతిష్ట దెబ్బతింటుంది, అలాగే ఆయన ప్రత్యర్థులతో పైచేయి అవుతుంది పార్టీలో ప్రభుత్వంలో. అందుకే ఆయన జాగ్రత్త పడ్డారు, గట్టిగా పనిచేశారు. అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చి, అలాగే మజ్లిస్ పార్టీ మద్దతు పొందడం ద్వారా ముస్లిం ఓట్లన్నీ కూడా క్యాప్చర్ చేశారు రేవంత్ రెడ్డి. ఇక నవీన్ యాదవ్ అభ్యర్థి, ఆయన యాదవ్ సామాజిక వర్గానికి చెందినవాడు కాబట్టి ఆ సామాజిక వర్గం మొత్తం అతని వెనకాలే నిలబడింది. కమ్మ సామాజిక వర్గం కూడా నవీన్ యాదవ్ వైపు, కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గింది. రేవంత్ రెడ్డికి తెలుగుదేశం పార్టీతో గతంలో ఆయనకున్న అనుబంధం, అలాగే బీఆర్ఎస్ నేత కేటీఆర్ అహంకారపూరిత వైఖరి మీద కూడా మెజారిటీ కమ్మవాళ్ళు ఆగ్రహంతో ఉన్నారు. సో అందుకని రేవంత్ రెడ్డి వైపు మొగ్గారు. దీంతో ఆ నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు రాలా మెజారిటీ, 25,000 మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచారు. ఈ నియోజకవర్గం 2009లో ఏర్పడింది, డీలిమిటేషన్లో వచ్చింది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ. అప్పటి నుంచి అప్పుడు ఒకసారి కాంగ్రెస్ గెలిచింది, విష్ణువర్ధన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి కొడుకు గెలిచాడు. ఆ తర్వాత 2014లో తెలుగుదేశం నుంచి మాగంటి గోపీనాథ్ గెలిచాడు. ఆయన ఆ తర్వాత పార్టీ మారి టీఆర్ఎస్లో చేరి 18లో టీఆర్ఎస్ నుంచి గెలిచారు, 23లో బీఆర్ఎస్ నుంచి గెలిచాడు. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్ కాంగ్రెస్ మళ్ళీ క్యాప్చర్ చేసింది ఆ నియోజకవర్గాన్ని. ఈ గెలుపు నిస్సందేహంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గెలిపిది. ఆయన సీఎం అయ్యాక సిటీలో 2 బై ఎలక్షన్స్ జరిగినాయి. ఒకటి కంటోన్మెంట్, సాయన్న చనిపోతే కంటోన్మెంట్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆయన కూడా గతంలో తెలుగుదేశంలో ఉన్నారు. అప్పుడు ఒక బై ఎలక్షన్ వచ్చింది, ఇప్పుడు బై ఎలక్షన్. ఈ 2 బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలిచింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి స్థానాన్ని సుస్థిరం చేసింది జూబ్లీ హిల్స్ గెలుపు. ప్రభుత్వంలో, పార్టీలో ఆయనకు ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళకి అందనంత ఎత్తుకు ఎదిగిపోయేలా చేసింది ఈ ఎన్నిక. ఇప్పట్లో రేవంత్ రెడ్డి పదవికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. He proved once again. అధిష్టానం దృష్టిలో కూడా ఆయనకు మంచి మార్కులే పడతాయి. ప్రత్యర్థులు కూడా కొన్నాళ్ళు నోరెత్తే పరిస్థితి లేదు.
కాంగ్రెస్లో ఆయన ఇప్పట్లో కొట్టేవాళ్ళు లేరని చెప్పాలి. ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే ఆ పార్టీ పరాజయ భారం మొత్తం కేటీఆర్ మోయాల్సిందే. కేటీఆర్ నవ్వు యావత్ తెలంగాణలో తెలుగుదేశం పట్ల సానుభూతి ఉన్న ఓటర్లందరినీ కూడా బీఆర్ఎస్కు దూరం చేసింది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సమయంలో ఆయన నేను జీవితంలో ఎన్నడూ ఇంతగా నవ్వలేదని చేసిన ట్వీట్ జనం మర్చిపోవట్లా. భారతంలో ద్రౌపది నవ్వు పాండవులను 14 ఏళ్ళు అడవులు పట్టుకు తిరిగేటి చేసింది. అలాగే ఇప్పుడు కేటీఆర్ నవ్వు కూడా ఆయన పార్టీని శాశ్వతంగా అధికారానికి దూరం చేసిందేమో. కేటీఆర్ అహంకారపూరిత వ్యాఖ్యల్ని క్షమించే వాతావరణం ఇప్పట్లో అయితే కనిపించట్లేదు. ఈ ఓటమి బీఆర్ఎస్ పార్టీకి శరాఘాతమే. ఎందుకంటే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏమో అనారోగ్యంతో బయటికి రావట్లేదు, కుమార్తె కవిత బయటికి వెళ్ళి సొంత దుకాణం పెట్టుకుంది. వీటన్నిటి నేపథ్యంలో ఆ పార్టీ మనుగడ కూడా ప్రశ్నార్థకం అయ్యే అవకాశం ఉంది. ఇక బీజేపీ విషయానికి వద్దాం. బీజేపీ తెలంగాణలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగే అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా దాన్ని వలకబోసుకోవటం అనేది తెలంగాణలో ఉన్న బీజేపీ నేతలకు అలవాటుగా మారింది. బీఆర్ఎస్తో కుమ్మక్క రాజకీయాలు నడుపుతున్నారన్న ప్రచారం జనంలోకి బాగా వెళ్ళింది. ముఖ్యంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీఆర్ఎస్తో అనుసరిస్తున్న అనుకూల వైఖరే బీజేపీని తెలంగాణలో దెబ్బతీస్తోంది. లోక్సభ ఎన్నికల తర్వాత ఇక బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్కి బీజేపీయే ప్రత్యామ్నాయం అనే వాతావరణం వచ్చింది. అయితే దాన్ని విజయవంతంగా చెడగొట్టుకున్నారు వీళ్ళు. ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో డిపాజిట్లు కూడా లేకుండా పరువు తీసుకున్నారు. ఇక బీహార్ ఎలక్షన్ రిజల్ట్ చూద్దాం. బీహార్ ఎలక్షన్లో ఆ రిజల్ట్ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం సిఐఐ సమ్మిట్లో చెప్పినట్టు ఇప్పట్లో ఈ దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వానికి ఎదురు లేదు, డోకా లేదు. 243 సీట్లు ఉంటే అక్కడ 200 సీట్లు ఎన్డీఏ కూటమి గెలుచుకుందంటే అది మామూలు విజయం కాదు. ఎందుకంటే నితీష్ కుమార్ 20 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది ఎంతో కొంత, కానీ ఆ వ్యతిరేకత, ఆ యాంటీ ఇంకంబెన్సీ ఈ ప్రభావాలు ఏమీ కనిపించలేదు బీహార్లో. నితీష్కి సుశాసన్ బాబు అనే పేరు ఉంది, అంటే మంచి పరిపాలనా దక్షుడని. ఈ సుశాసన్ బాబు మీద అలాగే ఎన్డీఏ కూటమి మీద బీహార్ ప్రజలు నమ్మకం ఉంచారు. వాళ్ళ నమ్మకం చెక్కు చెదరలేదు. గతంలో కంటే ఇంకా బలం పెరిగింది. కాంగ్రెస్ అయితే చతికిల పడిపోయింది. ఆర్జేడీకేమో లాలూ ప్రసాద్ యాదవ్ ఒక గుదిబండ. లాలూ ప్రసాద్ యాదవ్ పాలనలో చేసిన అరాచకాలు, అవినీతిని ప్రజలు మర్చిపోలే, బీహారీలు మర్చిపోలేదు. కుల సమీకరణాలతో కొన్ని కులాల్లో ఉన్న విపరీతమైన బలంతో 15 ఏళ్ల పాటు ఏకపక్షంగా పాలించాడు లాలూ ప్రసాద్. లాలూ కుటుంబం కొన్నాళ్ళు ఆయన, తర్వాత ఆయన భార్య రబ్డీదేవి. వీళ్ళ కుటుంబ పాలనలో బీహార్ జంగిల్ రాజ్గా మారిపోయింది. కిడ్నాప్లు, అత్యాచారాలు అక్కడ సర్వసాధారణ విషయాలు. బయటికి వెళ్ళిన మనుషులు ఇంటికి వచ్చేదాకా నమ్మకం ఉండదు వస్తారని.
గ్యాంగ్స్టర్లే మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. వీళ్ళందరికీ పోలీసులు సలాములు చేస్తూ ఉంటారు. అలాంటి దారుణమైన పరిస్థితులు, దుర్భరమైన పరిస్థితుల్ని నితీష్ కుమార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం మార్చేశాడు. అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి పోల్చి చూసుకుని నితీష్ వైపే మొగ్గుతున్నారు. ఆ పరిస్థితులు మళ్ళీ రాకూడదని ఆర్జేడీ కూటమిని ఎప్పుడూ కూడా అధికారానికి దూరంగా పెడుతున్నారు. ఈ ఎన్నికల్లో అయితే మట్టి కరిపించారు. బీహార్లో లాలూ ప్రసాద్ లాగే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్, ఇద్దరు కూడా సిమిలరే అనుకోవాలి. జగన్ కూడా 5 ఏళ్ళు అరాచక పాలన చేశాడు, వ్యవస్థలను చెరబట్టాడు, రౌడీలు రాజ్యమేలేరు, పోలీసులు వాళ్ళకి సలాములు కొట్టారు. లాలూలాగే కొన్ని కులాల్లో జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది. కానీ ఆ ఫాలోయింగ్ ఆయన గెలుపు దాకా తీసుకురాదు. జగన్ ప్రత్యర్థులకు చేసే హెచ్చరికలు, ఆయన పార్టీ నేతల తిట్లు, బెదిరింపులు ఇవన్నీ చూసిన వాళ్ళు, సభ్యతా సంస్కారాలు ఉన్నవాళ్ళు, ప్రశాంతంగా బతుకుదాం అన్నవాళ్ళు అనుకున్నవాళ్ళు వీళ్ళకి ఓట్లు వేయరు. ఇలాంటి హెచ్చరికలు, బెదిరింపులు, తిట్లు ఇవి చూసి పులకరించిపోయే సెక్షన్ కూడా ఒకటి ఉంటుంది. కత్తులు గొడ్డలతోటి రప్ప రప్ప నరుకుతామని రెచ్చిపోవటం ఇవన్నీ చేస్తూ ఉంటారు వాళ్ళు. మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు కూడా. పెద్దగా అక్షరాస్యత, అభివృద్ధి లేని బీహార్ ప్రజలే అరాచక లాలు కుటుంబాన్ని 20 ఏళ్ల తర్వాత కూడా క్షమించట్లేదు. అలాంటిది చెప్పుకోదగ్గ అక్షరాస్యత, అభివృద్ధి, చైతన్యం ఉన్న ఏపీ ప్రజలు జగన్ రెడ్డిని కానీ ఈ రప్ప రప్ప గ్యాంగులను కానీ గెలిపించే అవకాశం లేదు. ఇవాళ రేపు రాష్ట్రంలో, దేశంలో ప్రజలు కూడా కులాలకి మతాలకు అతీతంగా ప్రజలు ప్రశాంతమైన జీవితాలు, మంచి జీవన ప్రమాణాలు, అభివృద్ధి, పిల్లలకు మంచి భవిష్యత్తు కోరుకుంటున్నారు. కాబట్టి అరాచకవాదుల్ని అందలా ఎక్కించే పరిస్థితి ఉండదు. బీహార్ లాంటి రాష్ట్రంలోనే, వెనకబడిన రాష్ట్రంలోనే లాలు కుటుంబాన్ని సమాధి చేశారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టే అవకాశం లేదు. 5 ఏళ్ల తర్వాతే కాదు, ఇంకో 10 ఏళ్ల తర్వాత కూడా ఆయన చేసిన అరాచకాలు, ఇప్పుడు చేస్తున్న హెచ్చరికలు, బెదిరింపులు, రప్పరప్పాలు ఇవన్నీ కూడా ఆయనకు ముఖ్యమంత్రి పీఠాన్ని ఎట్టి పరిస్థితుల్లో దక్కనివ్వవు.
Like, share and subscribe to Rajaneethi Channel.